నమస్కారం వెల్కమ్ న్యూస్ ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా దేవనూరి రవీందర్ శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు అనంతరం కరీంనగర్ కలెక్టరేట్ ఆవరణలో దేవునూరి రవీందర్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమకారులకు ఉచితంగా న్యాయ సేవలు అందించానన్నారు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల పక్షాన పోరాడుతూ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు సృష్టించడమే లక్ష్యంగా కృషి చేస్తానన్నారు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పన లక్ష్యంగా ప్రభుత్వంతో పోరాడి ఫ్యాక్టరీలు ఇతర సంస్థలలో ఏర్పాటు చేసే విధానం కృషి చేస్తానన్నారు రాష్ట్రంలోని నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ నిరుద్యోగ వృద్ధిని కల్పించే విధంగా రాష్ట్రం ప్రభుత్వంతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానన్నారు ప్రైవేటు విద్యా సంస్థల్లో పేద విద్యార్థులకు చదువుకునే అవకాశం కల్పించే విధంగా పోరాడుతానన్నారు పోటీ పరీక్షలు నిరుద్యోగులకు ఉచితంగా దరఖాస్తు చేసుకునే విధానం కొరకు పోరాడుతానన్నారు పట్టభద్రులు ఉద్యోగం పొందాక వారికి పెన్షన్ విషయంలో కానీ ఎలాంటి రాజీ లేకుండా ఉండే విధంగా పోరాడుతానన్నారు సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేసే విధంగా మండలిలో తన గొంతును వినిపిస్తానన్నారు ఈ కార్యక్రమంలో పత్రి ప్రకాష్ ఎగుపతి బాలరాజు ప్రేయం తదితరులు పాల్గొన్నారు నేను ఈ రోజు దేవునూర్ రేంజర్ అడ్వకేట్ సిద్దిపేట అని నేను రోజు నామినేషన్ వేయడం జరిగినది రోజు నాతో పాటు మా మిత్ర బృందం అడ్వకేట్లు మరియు మా సిద్ధిపేట నుంచి సుమారు రెండు వందల మంది రావడం జరిగింది ఈ రోజు నామినేషన్ కార్యక్రమంలో రిటర్నింగ్ ఆఫీసర్ గారు ముందుగా ఇచ్చిన ప్రకారంగా ఎలక్ట్రోల్ లోలు సరిగా ఇవ్వలేదు నేను గత నెల రోజుల నుంచి పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలు పర్యటించడం జరిగినది ముఖ్యంగా ఏంటంటే సిద్దిపేట జిల్లా మేదక్ సంగారెడ్డి జిల్లా వాళ్ళు పూర్తిగా నాకు మద్దతు ఇస్తారని అనుకుంటున్నాను నేను గతంలో టిఆర్ఎస్ పార్టీలో అనుబంధంగా ఉండి హరీష్ రావు గారికి మరియు కేసీఆర్ గారి దగ్గర వ్యక్తిగత సహాయకుడిగా చేశాను నేను హరీష్ సాబు గారికి ఎన్నికల ఏజెంట్ కూడా ఉండడం జరిగినది గతంలో టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకం ఎప్పుడైతే స్థాపించడం జరిగిందో అప్పటి నుంచి ఉద్యమకారులపైన ఉన్న కేసులన్నీ ఎత్తించడం వారికి ఊరు ఉదారంగా ఎలాంటి ఫీజులు లేకుండా నేను ఫ్రీగా చే వాదించడం జరిగినది అలాగే మా ప్రాంతంలో ఏంటంటే నాకు వకీలుగా గుర్తింపు ఉన్నది మా ప్రాంతంలో మా ప్రాంత వాసులను బట్టి వారి కుల వారి సోమతను బట్టి నేను ఫీజులు తీసుకోవడం జరిగినది ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను ఫీజుల విషయంలో ఎప్పుడు డిమాండ్ చేసి ఇంత ఇవ్వాలని అడగలేదు నేను గతంలో హరీష్ సౌ గారి వద్ద చేసిన సమయంలో కూడా ఆ నిరుపేదలకు ఉచితంగా ఇండ్లు పటాలు గాని మరియు రేషన్ కార్డులు కానీ వారు ఏవైతే బిలో పావర్టీ లైన్ కింద ఉన్న నిరుపేదలకు పూర్తి స్థాయిలో సహకరించడం జరిగింది నేను ఎప్పుడు కూడా హరీష్ సౌ గారి దగ్గర వ్యక్తిగత సహాయకునిగా ఉన్న రోజుల్లో కూడా ఎవరి వద్ద కూడా నేను డబ్బులు ఆశించకుండా ఫ్రీగా చేయించడం జరిగింది ఆ పేరు నాకు ఈ రోజు ఎన్నికల్లో నిలబడతా నిలబడము ముందుకొచ్చాను వారందరి ఆశలు నాకు ఉంటాయని అనుకుంటున్నాను అదేవిధంగా నేను చాలా ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది ముఖ్యంగా బార్ అసీజన్లో అడ్వకేట్లకు మా సిద్దిపేట అడ్వకేట్లో ఒక గతంలో హరీష్ షా వారి కేసీఆర్ గారి సహాయంతో సహకారంతో నూట పద్దెనిమిది మంది అడ్వకేట్లకు అసైన్మెంట్ తీసుకొని తర్వాత దాన్ని నోషనల్ లెవెల్ కట్టించి పట్టాలు ఇప్పించడం జరిగింది మిగతా బార్ అసోసియేషన్లో వెళ్ళినప్పుడు మీ పీరియడ్లో మా మీ దగ్గర పట్టాలు ఇప్పించారు కదా మీరు మా దగ్గర కూడా పట్టాలుప్పించ కృషి చేస్తే మేము కూడా మీకు అందరూ మీకు తోడుబాటుగా ఉంటామని వేములవాడ సిరిసిల్ల మెట్పల్లి నిన్న పర్యటించిన మెదక్ సంగారెడ్డిలో కూడా అనడం జరిగింది నేను అన్ని భారశలకు తిరుగుతున్నాను అడ్వకేట్లో ముఖ్యంగా నేను రవీందర్ సింగ్ మాత్రమే చేస్తున్నాను రవీందర్ సింగ్ పూర్తి స్థాయిలో చివరి వరకు ఉండడు అని బీఫామ్ రాలేదు కాబట్టి టిఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరికి టిఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇవ్వనందున రవీందర్ సింగ్ గారు కూడా విద్రా అవుతారని నాకు బయట వినబడుతుంది కాబట్టి అడ్వకేట్ ఫ్యాకల్టీ నుంచి అయితే నేనైతే అన్ని బారసుల్లో టచ్ ఉన్నాయి ఇంతకుముందు గతంలో సిద్ధిపేట బార్ ప్రజెంటే కూడా చేసిన కాబట్టి అందరు అడ్వకేట్లు నన్ను నువ్వు మా కమ్యూనిటీ నుంచి వచ్చినా కాబట్టి మిమ్మల్ని కంపల్సరీ మొదటి ప్రాధాన్యత గెలిపిస్తామని అందరు కూడా ఎక్కడికి పోయినా నన్ను అప్రిషియేట్ చేస్తారు నన్ను ముందుకు మేము ఎంత ఉన్నామని చెప్తున్నారు అక్కడే పట్టభద్రులు యువ ఉద్యోగస్తులు టీఎన్జిఓలు అందరి సహకారంతో నేను ముందుకు వెళ్ళి గెలుస్తాననే ఆశ నాకు కలుగుతుంది చాలా మంది నాకు సపోర్టివ్గా ఉన్నారు నా ఎజెండా పొందుపరిచాను నా పాంప్లెట్ లో పొందుపరచడం జరిగిందండి ఇరవై కాలమ్స్ మీరు చూసినట్టయితే పాంప్లెట్ చదివినట్టయితే అందరికీ అర్థమవుతుంది చాలా మంది ఆ పాంప్లెట్ నేను పేపర్లో వేయించడం కూడా జరిగింది ఆ పాంప్లెట్లు చూసిన తర్వాత నాకు చాలా ఏరియాల నుంచి ఫోన్లు వస్తున్నాయి మీలాంటి వాళ్ళు ముందుకు రావాలి మీరు సామాజిక సమస్యల పట్ల అవగాహన కలిగి ఉన్నారు కాబట్టి మీలాంటి వారు ముందుకు వస్తే మాలాంటి వారికి ఏదో ఒక రకంగా సహాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో చాలా మంది కూడా ఫోన్ చేయడం జరుగుతుంది నేను నా ఎజెండాలో ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగ వృద్ధి కల్పించడం కోసం కృషి చేస్తాను అట్లే జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము టీఎస్పిఎస్సి ద్వారా నోటిఫికేషన్ లేపించి అదే సంవత్సరము పరీక్షలు నిర్వహించి అదే సంవత్సరం రిజల్ట్ ఇప్పించి రిక్రూట్మెంట్ కూడా ఒకే సంవత్సరంలో జరిగే విధంగా కృషి చేస్తాను రెండో పాయింట్ ఏంటంటే నిరుద్యోగులకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉద్యోగులకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టడానికి కృషి చేస్తాను న్యాయవాదులకు అయితే న్యాయవాదుల సంక్షేమ అనేది పెంపు కోసం కృషి చేస్తాను న్యాయవాదులకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ లో విషయంలో చాలా తక్కువ ఉన్నది అది బయటి ఉద్యోగస్తులను చూస్తే అది కూడా నేను పెంపున కృషి చేస్తాను అడ్వకేట్ల మీద అక్కడక్కడ ఈ మధ్యన దాడులు జరుగుతున్నాయి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చే విధంగా కృషి చేస్తాను ఉద్యోగస్తులకు కూడా టీచర్లు ఎస్జిటీలు చాలామంది ఇరవై నాలుగు ముప్పై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకు ప్రమోషన్స్ రాక ఉంటూ ఉన్నారు ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన ప్రతి ఉపాధ్యాయులకు గెస్టు లెలా కల్పించాలని నేను నా డిమాండ్లో పొందడం పొందపరచడం అదే విధంగా టీచర్ల మా ఉపాధ్యాయుల మాదిరిగా ప్రొఫెషనల్ కోర్స్ చేసిన అడ్వకేట్లు న్యాయవాదులు మరియు డాక్టర్స్ ఇంజనీర్స్ కూడా చాలా మంది ఉన్నారు తెలంగాణ ప్రాంతంలో వారికి కూడా ఒక ఎమ్మెల్సీ కేటాయించాలని నేను నా డిమాండ్లో పొద్దుపరచడం జరిగింది అదేవిధంగా ఉద్యోగస్తులకు కానీ ఎవరికైనా నిరుద్యోగులకు కానీ ఏదైనా ఎగ్జామ్ రాసినప్పుడు ఏదైనా సమస్య ఉత్పన్నమైతే వాటి గురించి హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ పీల్ వేయించి పబ్లిక్ ఇంట్రెస్ట్ లెటిఫికేషన్ పిటిషన్ వేయించి వాటి ద్వారా వాటికి అయ్యే ఖర్చు నేనే భరించి వారికి వారి పక్షాన ఉంటానని ఈ మీడియా ద్వారా తెలుపుతున్నాను పేదలకు కూడా పట్టాలు అందించారు నేను గతంలో హరీష్ రావు గారి దగ్గర చేసిన కాబట్టి వాళ్ళ పేద సమస్యలు ఏంటి వారికి ఏం కావాలి అనే సమస్యలు నాకు తెలుసు సమస్యను బట్టి నేను స్పందిస్తాను కాబట్టి ఆ సమస్యల గురించి నాకు పూర్తి అవగాహన ఉన్నది నేను ఆ వారి సమస్యలను నేను స్వీకరించుకుంటూ ముందుకు వెళ్తున్నాను చాలా మంది నాకు ఫోన్లు కూడా చేస్తున్నారు మీరు ముందుకు పోయండి ఫోన్ చేస్తే ఫోన్ చేసి కూడా మీరు ఉండండి ఎటు బట్టి పరిస్థితిలో డ్రాప్ కాకండి మేము అందరం మీ పక్షాన ఉన్నాం మేము ఉంటాం మీరు సమస్యలు అన్ని సమస్యల మీద మీకు అవగాహన ఉన్నది కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తాను మా ఎజెండాలో పూర్తిగా అట్లే స్థానిక ఏరియాలో ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే ఉండరో ఉద్యోగస్తులనే పట్టభద్రులు వారి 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 ప్రాంతాల్లో వారి వారి ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయించేందుకు కృషి చేస్తాను అట్లే టిఎస్ఐఏ ద్వారా ఎవరైనా ఏ పారిశ్రామికవేత్తలు ఉంటే వారు కూడా భూమి కేటాయింపజేసి వారు అక్కడ కూడా వారి వారి ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు నెలకొల్పే విధంగా కృషి చేస్తాను ఆ ఫ్యాక్టరీలు నెలకొల్పి అక్కడే స్థానికులకు ఎక్కడైతే ఫ్యాక్టరీలు ఉన్నాయో అక్కడనే ఉద్యోగులు ఉద్యోగాలు కల్పించేందుకు చేస్తారండి మీరు వివిధ విద్యార్థి పట్టభద్రులు మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్ టిఎన్జిలు మీరు నన్ను గుర్తించి మీరు నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయించి గెలిపించగలని చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి